నవరాత్రులలో మూడో రోజు అన్నపూర్ణాదేవి అవతారాన్ని చూస్తాం మన ఇంద్రకీలాద్రిలో. అలానే అన్నపూర్ణాదేవి కథ కూడా తెలుసుకోవాలి కదా మరి మనం. అయితే అసలు అన్నపూర్ణ అంటే అన్నం పూర్ణంగా అంటే నిండుగా ఉండడం. ఎవరైతే అన్నపూర్ణాదేవిని గౌరవించి ఆవిడకి విలువనిస్తూ ఉంటారో వాళ్ళకి ఎప్పటికీ కూడా తినే విషయంలో లోటు ఉండదు. మరి అసలు ఆ కథకొస్తే, ఒకప్పుడు శివపార్వతులు పాచికలాట ఆడుకునేవాళ్ళు. అప్పుడు ఆ పాచికలాటలో పార్వతీదేవి తన నగల్ని, అలానే శివుడు తన త్రిశూలాన్ని బెట్టుగా పెట్టుకున్నారు. అప్పుడు పార్వతీదేవి గెలిచింది. ఆ త్రిశూలం పార్వతీదేవికి వెళ్ళిపోయింది. అలాగ పార్వతీదేవి శివుడు ఇద్దరూ కూడా పాచికలాట ఆడుతూ ఉన్నారు. పద్దాక పార్వతీదేవి గెలుస్తూ ఉన్నారు. అప్పుడు శివుడు విష్ణువుని హెల్ప్ అడిగారు. అప్పుడు విష్ణుమూర్తి తన మాయ చేత శివుణ్ణి గెలిపించారు. పద్దాక శివుడే గెలవటంతో అనుమానం వచ్చి అప్పుడు పార్వతీదేవి, శివ మీరెలా గెలిచారు, నేను కదా గెలుస్తాను అని అడిగితే అప్పుడు శివుడు నవ్వుతూ, ఇదంతా మాయ, నువ్వు చూస్తున్నదంతా మాయ, ఈ గెలుపోటములు మాయ, ఆఖరికి మనం తినే తిండి కూడా మాయే అని అన్నారు. ఆ మాటకి బాధ కలిగిన పార్వతీదేవి, మీరు తినే ఆహారాన్ని మాయ అన్నారంటే ఆఖరికి నేను కూడా మాయే అని ఆవిడ అనుకొని, అసలు నేను లేకోకుండా ఈ ఆహారం లేకుండా ఎలా ఉంటారో మీరందరూ చూస్తాను అని ఆవిడే మాయమైపోయారు. ఎప్పుడైతే పార్వతీదేవి అక్కడి నుండి వెళ్ళిపోయారో అప్పుడు ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా తిండి దొరక్క బీటుబారిన భూమిలాగా అయిపోయి, కనీసం నీరు లేక, తినడానికి ఏ గింజ కూడా లేక ప్రజలు అల్లకల్లోలమైపోయి వాళ్ళు తట్టుకోలేక ఆ పార్వతీదేవికి పూజలు చేస్తూ ఉన్నారు. అప్పుడు ఆ భక్తుల పూజలు తట్టుకోలేని ఆ అమ్మ, నా భక్తుల కంటే నాకేదీ ఎక్కువ కాదు అని కాశీలో, వారణాసిలో ఆవిడ అన్నపూర్ణగా అవతారమెత్తి ఆవిడకి ఆవిడే వంట చేసి వడ్డించడం మొదలుపెట్టారు. అప్పుడు శివుడు తన తప్పు తెలుసుకున్నారు. నిజంగా తిండనేది మాయ కాదు, అది నిజంగా ఉన్నది అని శివుడు తన తప్పు తెలుసుకొని పార్వతీదేవి దగ్గరకు వచ్చి క్షమించమని అడిగి, అమ్మా ఈ రోజు నుండి నువ్వు అన్నపూర్ణాదేవి అవుతావు, నీవు ఎప్పుడు కూడా నిజము అని చెప్పి ఆయన కూడా ఒక బౌల్ తెచ్చుకొని ఆహారం పెట్టు అని ఏమాత్రం అహంకారం లేకోకుండా అడుగుతారు. అప్పుడు ఆయనకి కూడా సంపూర్ణంగా భోజనాన్ని పెట్టింది ఆ అన్నపూర్ణాదేవి. అది ఈ అన్నపూర్ణాదేవి కథ.